Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే ఇరవయో భాగాన్ని వినేద్దాం. సీత సర్జరీకి డాక్టర్స్ అందరూ కూడా డేట్ ఫిక్స్ చేశారు. రామ్, సీతకి సర్జరీ మరో నాలుగు రోజుల్లో ఏర్పాటు చేశాం. సీత హాస్పిటల్లో ఒకరోజు ముందే మా అబ్జర్వేషన్లో ఉండాలి. రామ్ డాక్టర్ చెబుతూ ఉంటే వింటున్నాడే కానీ తనకి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. రామ్, రామ్. డాక్టర్, ఏంటి అలా ఉండిపోయావు? ఏం లేదు డాక్టర్, సీతకి సర్జరీ అంటే నాకెందుకో భయంగా ఉంది, కానీ సీత మాత్రం ధైర్యంగా ఉంది. డాక్టర్ నవ్వుతూ, అంటే సీతకి నీ ధైర్యాన్ని ఇచ్చి తన భయాన్ని నువ్వు తీసుకున్నావన్నమాట. రామ్ నవ్వుతూ, అదే అయి ఉంటుంది డాక్టర్. రామ్ సీతని, ఈ రెండు రోజులు సంతోషంగా ఉంచు, నీకు తెలుసుగా తను ఏం చేస్తే సంతోషంగా ఉంటుందో. తెలుసు డాక్టర్ అని రామ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్ ఒళ్ళో సీత కూర్చుని ఉంది. ఇద్దరు కూడా ఒకరినొకరు పట్టుకుని ఉండిపోయారే కానీ మాట్లాడుకోవాలి అంటే వారికి మాటలు రావడం లేదు. రామ్ సీతని తన గుండెకి గట్టిగా హత్తుకుని ఉండిపోయాడు. బావా, బావా. హా చెప్పు. ఏంటి బావా, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నన్ను ఇలా పట్టుకుని ఉన్నావే కానీ ఏమీ మాట్లాడడం లేదు, ఏ? రామ్ సీతని మరింతగా దగ్గరికి జరుపుకొని, ఏం లేదు సీత, ఇలా పట్టుకుని ఉండాలని అనిపించింది అందుకే. సీత రామ్ కళ్ళలోకి చూస్తూ, బావా నన్నెటైనా బయటికి తీసుకెళ్ళవా? సరే సాయంత్రం వెళ్దాం. అప్పుడే గౌతమ్ దేవ్ని తీసుకుని రామ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. రామ్ దేవ్ని కాసేపు పట్టుకోరా, నేను రోజీ మార్కెట్కి వెళ్ళొస్తాం. సరే అని రామ్ దేవ్ని తీసుకుని సీత దగ్గరికి వెళ్తాడు. సీత దేవ్ని ఎత్తుకుని తన బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ రామ్ని చూస్తుంది. ఏంటి బావా అలా చూస్తూ ఉన్నావు? అవును, ఏంటి మామ మా వంక అలా చూస్తున్నాడు? ఏం లేదు, నేను దేవ్కి ఒక మాట ఇచ్చాను. అబ్బా, ఇన్ని రోజులకైనా మా మామకి నాకు ఇచ్చిన మాట గుర్తొచ్చింది అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు మన దేవ్. అవునా, ఏంటది బావా? ఒకవేళ మనకి పాప పుడితే దేవికిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను. అవునత్తా, నువ్వు కూడా ఒప్పుకుంటే నాకు లైన్ క్లియర్ అవుతుంది. అవునా, నాకు కూడా ఓకే బావా, దేవ్కి మన అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం. అమ్మయ్య, అత్త కూడా నాకు ఓకే చెప్పేసింది, తొందరగా రావే నా బంగారం. అవును బావా, ఒకవేళ మన అమ్మాయికి దేవంటే ఇష్టం లేకపోతే ఎలా? ఓరు దేవుడో, అది కూడా నిజమే కదా, ఇప్పుడు ఎలా అనుకుంటున్నాడు దేవ్. అవును కదా, నేను అలా ఆలోచించనే లేదే. అప్పుడే దేవ్ సీత దగ్గర నుండి రామ్ మీదకి దొంకుతాడు. మామా నువ్వే నాకు ఒక పరిష్కారం చెప్పు అని రామ్ని పట్టుకొని చూస్తూ ఉంటాడు దేవ్. రామ్ దేవ్ని చూస్తూ, దేవ్ భయపడుతున్నావా? ఏం లేదురా, నీపై తనకి ప్రేమ లేకపోయినా తన ప్రేమ కోసం నువ్వు ఎదురు చూడాలరా, తప్పకుండా నేను అర్థం చేసుకుంటుంది అంటూ రామ్ సీతని చూస్తాడు. సీత రామ్కి దగ్గరగా జరిగి దేవ్ని చూస్తూ, అవును, నీ ప్రేమతోనే తనని గెలుచుకోవాలి దేవ్ అని రామ్ని చూస్తూ రామ్ బుగ్గ మీద ముద్దు పెడుతూ తనని చుట్టేస్తుంది. ఏంటి అమ్మగారికి ఏమైంది, అడగకుండానే వరాలు ఇస్తున్నారు? సీత మళ్ళీ రామ్ మరొక బుగ్గ మీద ముద్దు పెడుతూ ఉంది. అయ్యో నేను ఇక్కడే ఉన్నా దేవుడా అనుకుంటూ దేవ్ తన చేతులతో కళ్ళని మూసుకుని ఉంటాడు. సీత రామ్ని హగ్ చేసుకుని అలానే ఉంది. సీత సీత అని రామ్ సీతని ముందుకు అనుకుంటాడు. అప్పటికే సీత కళ్ళు కన్నీటితో నిండిపోయి ఉన్నాయి. సీత వెక్కిళ్ళ మధ్య ఏడుస్తూనే ఉంది. రామ్ సీతను అలా చూసేసరికి తను తట్టుకోలేక, సీత ఏంటిది? బావా కాసేపు నేను నీ ఒళ్ళు పడుకుంటాను అంటూ రామ్ ఒళ్ళో పడుకుని పోయింది. రామ్ సీతని అలా చూస్తూ దేవుని పట్టుకుని సీత తలపై చేతిని పెట్టి తనని జోకొడుతూ ఉంటాడు. బావా చాలా కంగారుగా అనిపిస్తుంది. రామ్ సీతని తన ఒళ్ళో నుండి లేపి తన కళ్ళు తుడుస్తూ తన ముఖాన్ని చూస్తూ, ఏంటి సీత ఇప్పటి వరకు ధైర్యంగా ఉండి ఇలా? ఏం లేదు బావా అంటూ రామ్ భుజాన్ని పట్టుకుని దేవుని ఆడిస్తూ ఉండిపోతుంది. సాయంత్రం సీత రామ్ ఇద్దరు కూడా ఒక పార్క్లో కూర్చుని ఉన్నారు. బావా నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. ఏంటి? మరి నేనంటే నీకెంత ఇష్టం? ఎంత అంటే? అంటే ఇంతనా ఇంతనా అంటూ సీత తన చేతుల్ని సాగదీస్తూ ఉంటుంది. రామ్ సీతని చూస్తూ నవ్వుతూ, నాకు నువ్వంటే చాలా ఇష్టం సీత. అదే ఎంత బావా? చాలా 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 ఇష్టం. ఆ చాలా అంటే ఎంత ఇప్పుడు నాకు చెప్పాలి అని సీత అలిగి కూర్చుంటుంది. రామ్ ఆలోచిస్తూ పక్కకు చూసేసరికి అక్కడ పచ్చబొట్టు వేసే అతను కనిపిస్తాడు. సీత నువ్వు ఉంటే నాకు ఎంత ఇష్టమో నీకు చూపించాలి అంతేగా? అవును. సరే నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని రామ్ అక్కడికి వెళ్తాడు. ఇదేంటి బావ నేను ఎంత అంటే ఎంత ఇష్టమో చూపించమంటే ఎటో వెళ్ళిపోయాడే అని చూస్తూ ఉంది. కాసేపటికి రామ్ వచ్చి సీత ముందు కూర్చుంటాడు. ఏంటి బావా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? నువ్వే అడిగావు కదా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో చెప్పమని. అవును చెప్పు మరి. చెప్పాను. చెప్పను చూపిస్తా అని రామ్ తన గుండెపై వేసుకున్న ఎస్ అనే లెటర్ని చూపిస్తాడు. సీత అది చూడగానే, బావా ఏంటిది? సీత నా ప్రాణం ఉన్నన్ని రోజులు నువ్వు నా గుండెల మీద ఉండాలి అని అంత ఇష్టం నువ్వంటే అంటూ సీత కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. రామ్ అలా చెప్పగానే సీత ఏడుస్తూ రామ్ని హగ్ చేసుకుని, బావా నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో తెలియదు కానీ నాకు ఈ జన్మలో నీ రూపంలో ఇంత ప్రేమ దొరికింది బావా, ఎప్పటికీ ఈ ప్రేమని దూరం చేసుకోను అని రామ్ పట్టుకుని ఏడుస్తూ ఉంది. రామ్ సీత ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. సీత రామ్ కళ్ళలోకే చూస్తూ తన గుండె మీద ముద్దు పెట్టి రామ్ని హగ్ చేసుకుని ఉండిపోయింది. సీతకి ఆపరేషన్ చేసే రోజు చేసే రోజు రానే వచ్చింది. రామ్ సీతకి ధైర్యం చెబుతాడు.
సీతని సర్జరీ చేయడానికి డ్రెస్ చేంజ్ చేసి ఉంచుతారు. సీతకి సెలైన్ ఎక్కుతూనే ఉంది. సీతుని ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోయే ముందు, బావా నా సర్జరీ పూర్తయి నేను రాగానే మొదటగా నిన్నే చూడాలి బావా. తప్పకుండా సీత, నువ్వు వచ్చేసరికి నేను నీ కళ్ళ ముందు ఉంటాను అని రామ్ సీత చేతిని ముద్దు పెట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. రామ్ టైం అవుతుంది అని డాక్టర్ చెప్పగానే రామ్ సీత చేతిని వదలలేక వదులుతాడు. సీతకి సర్జరీ స్టార్ట్ అయింది. అందరూ కూడా కంగారుగా బయట కూర్చుని ఉన్నారు. రామ్కి కంగారుగా ఉంది. ఎందుకో తన మనసు నిలకడగా ఉండడం లేదు. గౌతమ్, నేను ఇప్పుడే వస్తానురా. ఇప్పుడెక్కడికి రా? తొందరగానే వస్తానురా. రామ్, నువ్వు ఇప్పుడు ఎల్ల వెళ్ళొద్దురా. సీత బయటికి రాగానే మొదటగా అడిగేది నిన్నే. నాకు తెలుసు రాజేష్, ఎంత ఒక అరగంటలో వస్తాను అని గౌతమ్ రాజేష్ ఎంత చెప్పినా వినకుండా బయటికి వెళ్తాడు రామ్. రామ్ బయటికి వెళ్ళగానే తన మనసు కంగారు తగ్గించుకోవడానికి పరుగులు మొదలు పెడతాడు. అలా కొంచెం దూరం పరుగు పెట్టిన తర్వాత ఒక దగ్గర అలసిపోయి కూర్చుని ఉండిపోతాడు. రామ్కి సీత తన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. రామ్ తన కుటుంబ సభ్యులకి ఫోన్ చేశాడు. నాన్న, రామ్, సీతకి సర్జరీ స్టార్ట్ అయిందా? హా, అయింది నాన్న. నువ్వేంట్రా డల్లుగా మాట్లాడుతున్నావు? ఏం లేదు నాన్న. బామ్మ, అత్త, మామయ్య ఎక్కడున్నారు? అందరం ఇక్కడ గుళ్ళో ఉన్నాంరా. సీత పేరు మీద అర్చన అన్నదానం చేస్తున్నాం. అవునా రామ్, సీతకి ఏం కాదు, నీ మాటల్లో నువ్వు భయపడుతున్నావు అనిపిస్తుంది. రామ్, నీ ప్రేమని సీత కాపాడి నీ దగ్గరికి చేరుస్తుందిరా. అవును నాన్న, నా ప్రేమ నా సీతని నా దగ్గరికి చేరుస్తుంది అని రామ్ తన గుండెల మీద ఉన్న ఎస్ లెటర్ తడుముకుంటూ ఉంటాడు. ఫోన్ మాట్లాడటం పూర్తయిన తర్వాత రామ్ తన అమ్మని తలుచుకొని, అమ్మ, నీకిచ్చిన మాట ప్రకారం సీతని సంతోషంగా చూసుకుంటానమ్మా, తను నా ప్రాణమమ్మ, నీ కోడల్ని నిండు నూరేళ్లు చల్లగా ఉండమని ఆశీర్వదించి దీవించు అని రామ్ తన ఫోన్లో ఉన్న కళ్యాణి ఫోటోని చూస్తూ మాట్లాడుకుంటాడు. అప్పటికే సీతకి సర్జరీ స్టార్ట్ అయ్యి ఆరు గంటలు కావస్తుంది. రామ్ ఇంకా హాస్పిటల్కి రాలేదు. సీతకి సర్జరీ చేసిన డాక్టర్ బయటకు వచ్చి సంతోషంగా సీత సర్జరీ విజయవంతంగా పూర్తయిందని చెప్పగానే గౌతమ్, రోజీ సంతోషపడుతూ డాక్టర్నికి thanks చెప్తారు. గౌతమ్, రామ్ ఎక్కడా? బయటికి వాడు బయటికి వెళ్ళాడు డాక్టర్. అవునా, తొందరగా రమ్మని చెప్పు, సీతకి మరో రెండు గంటల్లో స్పృహ వస్తుంది. తను లేవగానే రామ్ని అడుగుతుంది. ఇప్పుడే చెబుతాను డాక్టర్, తొందరగా రమ్మని. గౌతమ్ ఫోన్ తీసుకుని రామ్కి ఫోన్ చేసే టైంకి రాజేష్ వస్తూ కనిపిస్తాడు. గౌతమ్ సంతోషంగా వెళ్ళి రాజేష్ని హగ్ చేసుకుని, రాజేష్, సీత సర్జరీ సక్సెస్ అయిందిరా, ఈ రామ్ ఎక్కడా, వాడికి చెప్పాలి అని ట్రై చేస్తుంటే రామ్కి ఫోన్ కలవడం లేదురా అని గౌతమ్ రాజేష్కి చెబుతూ ఉంటాడు. రాజేష్, ఏమైంది, నువ్వు నువ్వు ఎందుకు అలా ఏడుస్తూ ఉన్నావు చెప్పు. రాజేష్ తను పూడుకుపోయిన గొంతులో, గౌతమ్, రామ్ చెప్పు, రా రామ్ ఎక్కడా అని గౌతమ్ రాజేష్ని తన చొక్కా పట్టుకుని అడుగుతాడు. గౌతమ్కి కోపం పెరిగిపోతుంది రాజేష్ ఏడుపుని చూస్తే. రోజీ భయపడుతూ చూస్తుంది రాజేష్ ఏం చెబుతాడని. రామ్ రామ్ అంటూ అటు పక్కన ఉన్న స్ట్రెచ్చర్ని చూపిస్తాడు. గౌతమ్ రోజీలు అక్కడ చూసి భయపడుతూ దాని దగ్గరికి వెళ్తారు. స్ట్రెచ్చర్ మీద యాక్సిడెంట్ జరగడం వల్ల చనిపోయిన ఒకరు ఒకరు దాని మీద ఉంటారు. రాజేష్, తిను ఎవరు ఎవరు? గౌతమ్ తను మన రామ్ అని ఇంకా చెప్పలేక రాజేష్ అక్కడే కూర్చుండిపోయాడు. గౌతమ్ రోజీలైతే అక్కడే కూలబడి ఏడుస్తూ సీతని తలుచుకుని దుఃఖిస్తూ ఉండిపోయారు. రాజేష్, తను రామ్ అని ఎలా చెప్తున్నావురా, మొత్తం బాడీ అంతా కవర్తో కప్పుంది. గౌతమ్, తను మన రామేరా, తనకి యాక్సిడెంట్ కాగానే నాకు పోలీసులు ఫోన్ చేసి చెప్పారు. నేను వెళ్ళగానే తనకి రోడ్డు మీద యాక్సిడెంట్స్ అయిందని, అక్కడే చనిపోయాడని, తప్పని పరిస్థితుల్లో బాడీ మొత్తం డ్యామేజ్ కావడం వల్ల ఈ హాస్పిటల్కి పోస్ట్ మార్టం చేయడానికి బాడీని ఇచ్చారు. తనకి సంబంధించిన పర్స్, చైన్, వాచ్లు ఇచ్చారా అని రాజేష్ వాటిని గౌతమ్కి ఇస్తాడు. అప్పుడే అటుగా వచ్చిన డాక్టర్కి విషయం తెలిసి ఏడుస్తూ సీతని తలుచుకొని బాధపడుతూ, గౌతమ్ ఇప్పుడు ఈ విషయం సీతకి ఎలా చెప్పడం? చెప్పాలి డాక్టర్, తను కనీసం రామ్ని చివరి చూపైనా చూసుకుంటుంది. కానీ తనకి ఇప్పుడు చెప్పడం అసలు మంచిది కాదు. ఇప్పుడే సర్జరీ అయింది, తనకి ఇప్పుడే ఇలాంటి విషయాలు చెప్పడం అస్సలు మంచిది కాదు. మరి ఎలా డాక్టర్? ముందు రామ్ కుటుంబం కుటుంబానికి విషయం చెప్పండి. గౌతమ్ ఏడుస్తూనే ప్రసాద్కి ఫోన్ చేసి విషయం చెప్పగానే తన హార్ట్అటాక్ వచ్చి అక్కడే కుప్పకూలిపోయాడు. కుటుంబం మొత్తానికి విషయం చెప్పగానే అందరూ ఏడుస్తూ రామ్ సీతని తలుచుకుని ఏడుస్తూ ఉంటారు. గౌతమ్, మనం బాడీకి ఇక్కడే మిగతా కార్యక్రమాలు చేద్దాం, ఇలా పోస్ట్ మార్టం అయిన బాడీని ఇండియాకి తీసుకెళ్ళనివ్వరు అనుకుంటా. కానీ రాజేష్ తప్పదురా అని రాజేష్, గౌతమ్ రోజీలో అన్నీ దగ్గరుండి రామ్ అంత్యక్రియలు పూర్తి చేశారు. దేవ్కి ఏం అర్థమైందో ఏంటో తను కూడా ఊపిరి పట్టేలా ఏడుస్తూ రామ్ని సాగనంపాడు. డాక్టర్, సీతకి ఒకరోజు స్పృహ రాకుండా చేయగలడు, కానీ ఎన్నో రోజులు తన నిద్రలో ఉంచలేడు కదా. సీతకి మెలకువ రాగానే ముందు గౌతమ్ ఉన్నాడు. గౌతమ్, బా బావా. సీత, తను అనుకోకుండా ఇండియాకి వెళ్ళాడు. ఇండియాక ఎందుకు? నువ్వు టెన్షన్ కాకు సీత, ప్రసాద్ మామయ్యకి హార్ట్అటాక్ వచ్చిందని ఫోన్ వస్తే పోవాల్సి పరి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు మామయ్యకి ఎలా ఉంది? హా, బాగానే ఉన్నారు, నీకు కూడా సర్జరీ సక్సెస్ అయింది. అవునా అని సీత సంతోషపడుతూ, గౌతమ్ బావకి ఫోన్ చేయవా, నేను మాట్లాడతాను. రోజీ గౌతమ్ని చూస్తుంది. గౌతమ్ ఫోన్ చేసి సీతకిస్తాడు. రోజీ షాక్ అయి చూస్తూ ఉంది. అవతల నుండి ఫోన్ లిఫ్ట్ చేయగానే, బావా నేను సీతని, నాకు సర్జరీ సక్సెస్ అయింది, మామయ్యకి ఎలా ఉంది, నువ్వు ఎప్పుడొస్తావు అంటూ నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. బావా బావా. సీత, నాన్నకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే నేను వెళ్ళాల్సి వచ్చింది, ఏమనుకోకు. అయ్యో బావా, నేనేమనుకోను, నువ్వు మావయ్యని చూసుకో. సరే సీత, జాగ్రత్త. సరే బావా, నువ్వు కూడా జాగ్రత్త అని ఫోన్ గౌతమ్కిస్తూ, గౌతమ్ బావ గొంతు ఎందుకు వేరేలా ఉంది? గౌతమ్ కంగారుగా, అదా నీకు సర్జరీ అయిన తర్వాత నీ ముందు ఉంటానని మాటిచ్చాడు, కానీ ఉండలేకపోయాడు కదా, అందుకే. అవునా, అయినా ఇప్పుడు లేకపోతే ఏంటి, ఇక మీదట నేను తనతోనే ఉంటాను కదా అని సీతలోనే నవ్వుకుంటూ ఉంటుంది. తనని అలా చూసిన గౌతమ్ రోజీలు కన్నీరు బయటికి రాకుండా ఏడుస్తారు. సీతాబేటి ఎలా ఉంది?
Fine doctor. Sita surgery పూర్తయిందని నువ్వు నీ ఆరోగ్యం నిర్లక్ష్యం చేయొద్దు. వేళకి మెడిసిన్, మంచి డైట్, అలాగే ఏమాత్రం డౌట్ వచ్చినా తప్పనిసరిగా డాక్టర్ని కలవాలి, సరేనా? తప్పకుండా డాక్టర్, నా వెంట మా బావ ఉండగా నాకు ఎలాంటి టెన్షన్ ఉండదు అని రామ్ని తలుచుకుంటూ ఉండిపోతుంది. సీతని అలా చూసిన గౌతమ్, రోజీ, డాక్టర్ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరి సీతకి నిజం చెప్పేదెవరు? రామ్ ఇక రాడని తెలిసిన నాడు సీత పరిస్థితి ఏంటి? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.